ఇది కరెక్ట్ కాదు తల్లి అని చెప్పేసి వీళ్ళు ప్రాధేయపడతారు. విష్ణుమూర్తిని, బ్రహ్మని, శివుణ్ణి. ఆఖరికి శివుడు ఒప్పుకుంటాడు వివాహం చేసుకోవడానికి. అప్పుడు వివాహం చేసుకున్నప్పుడు ఒక నియమం పెడతాడు. ఆదిపరాశక్తికి మూడో కన్ను ఉంటుంది. ఆదిపరాశక్తికి మూడో కన్ను ఉన్నప్పుడు ఆమె నేను వివాహం చేసుకున్న అనంతరం ఆ మూడవ కన్ను నాకు ఇచ్చేయాలి అని షరతు పెడతాడు. వివాహ అనంతరం ఆ మూడో కన్నుతో ఆదిపరాశక్తిని భస్మం చేస్తాడు శివుడు, మహాదేవుడు. ఆ మూడో కన్ను భస్మం చేసినప్పుడు ఉద్భవించిన వాళ్ళే లక్ష్మి, పార్వతి, సరస్వతి. వీళ్ళు ముగ్గురు త్రిమూర్తులు అన్నమాట. త్రిమూర్తులు, త్రిశక్తులు. అప్పుడు మనకి ఉద్భవించిన వాళ్ళు ఏంటంటే లక్ష్మీ, పార్వతి, సరస్వతి. అందుకే అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారిడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండెడి అమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అని మనం ఆ అమ్మని మనం వేడుకుంటాం అన్నమాట. ఎవరిని అమ్మని వేడుకుంటాం? ఈ సృష్టికి మూలకర్త అయినటువంటి ఆది పరాశక్తిని మనం వేడుకుంటాం అన్నమాట. ఈ సృష్టికి ఎవరైతే మూలమైన వారో ఆ మూలమైన వారు అమ్మ కూడా. ఆ అమ్మ యొక్క అనుపాజ్యంలోనే మన మహాదేవుడు కూడా వారి యొక్క అదుపాజ్యంలోనే జీవించి ఉంటారు. అందుకే అంటారు సఖి కోరిక మాకు శిరసావసం అంటారనమాట. సఖి ఏం చెప్తే అది మేము చేస్తామని చెప్తారు. మహావిష్ణువు కూడా లక్ష్మీదేవి కోరికనే తీరుస్తూ ఉంటాడు. మహాదేవుని యొక్క కోరిక కూడా పార్వతీదేవి తీరుస్తుంది. అలాగే ఇప్పుడు రాధాకృష్ణులో కూడా రాధ ఏం చెప్తే శ్రీకృష్ణుడు అదే కోరుకుంది. అందుకే సఖి కోరిక మాకు శిరసావహం అంటారనమాట. అందుకే అంటారు సృష్టిలోకి అన్నిటికంటే గొప్పది ఏంటండి? అమ్మ. అందుకే ఇక్కడ ఉన్నటువంటి అమ్మలందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. ఎందుకంటే సృష్టిలో అతి గొప్పది ఎవరు అంటే అమ్మ, ఆడది. ఆ ఆడ అనేటువంటి అమ్మకి మనం ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేము. అమ్మ చెప్తే ఎవరైనా ఏదైనా చేస్తారు. అమ్మ చెప్తే ఏదైనా చేస్తారు కదా ఎవరైనా. కాబట్టి అమ్మ అంటే అంత అతి పవిత్రమైనది. అమ్మ ద్వారా మనం అన్నీ నేర్చుకుంటాం. ఈ సృష్టిలో మనం జన్మ ఎత్తాము అంటే ఆ జన్మకి కారణం అయినటువంటి అమ్మని, ఆ అమ్మ ద్వారా ఆ అమ్మ ఫస్ట్ 9 నెలలు మోసి 9 నెలలు మోసిన తర్వాత మొట్టమొదట భూమిపై బిడ్డ పడినప్పుడు ఎగోటయ్యా నీ సంతానం నీ బిడ్డని తీసుకొచ్చి ఇస్తున్నాను ఇక్కడ అని చెప్పేసి మొట్టమొదట పరిచయం చేసేది, భర్తకి పరిచయం చేసేది అమ్మ.
ఆ అమ్మని ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం అండి? అప్పుడు కేరమని కెవ్వు ఏడ్చిన తర్వాత నాకు ఇంతటి మహత్వమైనటువంటి భాగ్యాన్ని ఇచ్చావు కదయ్యా అని చెప్పేసి భర్తను కూడా చాలా చక్కగా ఆలంబన చేసుకుంటుంది. అలాంటి అమ్మకి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? అందుకే ఈ సృష్టిలో గొప్పది అమ్మ. అలాంటి అమ్మ సరసన ఉండేటువంటి మహానుభావుడు ఎవరంటే మహాదేవుడైనటువంటి శివుడు. మరి ఇక్కడ ఈ పూడిమడక గ్రామంలో ఆ మహాదేవుని యొక్క సంకల్పంతో, వారి యొక్క సంకల్పంతో ఇక్కడ శివాలయం రావటం, దాంతోపాటు వినాయకుడు, మళ్ళీ గాయత్రీమాత, వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కొలువై ఉండడం, ఆ కొలువై ఉండడానికి గల కారణాలైనటువంటి సంకల్పానికి చేసుకుని శ్రీకారం చుట్టినటువంటి సన్యాసి నాయుడు గారు, వారి శ్రీమతి, వారికి సహకరిస్తున్నటువంటి ఇక్కడ ఈరోజు ఇక్కడ ఉండేటువంటి చాలామంది భక్తులు, వారికి సహకరిస్తున్నటువంటి చాలామంది భక్తుల పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఉగాది సందర్భంగా వాళ్ళందరినీ కూడా ఫెలిసిటేట్ చేయాలనుకునేటువంటి సత్సంకల్పం ఏదైతే ఉందో ఆ సత్సంకల్పానికి కూడా నేను సన్యాసి నాయుడు గారికి, వారి బృందానికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే కష్టపడిన వాడిని రికగ్నైజ్ చేయడం అంటే మనం దేవుడి దగ్గరికి ఎందుకు వస్తాం? ఫలమో పుష్పమో తృణమో ఇస్తే స్వామి మన వైపు చూస్తాడనే ఆలోచనతో మనం దేవుడి దగ్గరికి వస్తాం. అలాంటిది ఆ దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏవైతే చేస్తున్నామో అవన్నీ కూడా మనం స్వామి యొక్క ఆశీర్వాదాలను భావిస్తూ, మరి ఇక్కడ ధోని తన ఎక్స్పీరియన్స్ని విశ్వం గురించి, ఆ విశ్వం యొక్క శక్తి గురించి, తన అనుభవాల గురించి ధోని చెప్పాడు. ధోని నాకు పరిచయం అయినప్పుడు అంటే కనీసం మైక్ పట్టుకోవడం కూడా చాలా రాదు సరిగా. నాకు పరిచయం అయినప్పుడైతే వంశీ సార్ వాళ్ళ ఇంట్లో నాకు పరిచయం అయినప్పుడు ధోనికి సరిగా మైక్ పట్టుకోవడం కూడా రాదు. ఈరోజు ధోని చాలా చక్కగా తన అనుభవాల్ని, ధ్యానం గురించి తను చేసినటువంటి కృషిని 10 మందికి తన ద్వారా, అంటే ఆయన ప్రాణేశ్వరి పిరమిడ్లో ఉండేటువంటి గ్రూపులో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా తన మెసేజ్ల ద్వారా చాలా ఉత్తేజపరుస్తున్నాడండి. ఉత్తేజపరుస్తూ కూడా మెసేజ్ల ద్వారా చైతన్యాన్ని తీసుకొస్తున్నాడు. కాబట్టి ధోనికి కూడా ఒక్కసారి మనందరం ఈ సందర్భంగా చప్పట్లు కొట్టుకుందాం. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అమ్మ మీ పేరు? భవానీ. ఆ భవానీ పేరే పెట్టుకున్నారు ఈవిడ, భవానీ. భవానీ ఎంత చక్కగా చెప్పిందండి. అంటే ఇంట్లో ఏదో ఖాళీగా కూర్చునేదాన్ని ఇప్పుడు చక్కగా ఇంటి పనులు చేసుకుంటూ కూడా మెడిటేషన్ చేసుకుని చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానని భవానీ చెప్పారు. అట్లాగే ఇక్కడ అమ్మ చెప్పారు, మా ఇంట్లో అత్త కోడళ్ళు ఎప్పుడు కూడా దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళం, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆయన మా సారేది ఇక్కడ వెళ్ళారు ఆయన. మా ఆవిడను మా అత్త, మా కోడలును మా ఆవిడ ఎప్పుడు దెబ్బలాడుకుంటూ ఉండేవారండి. ఎప్పుడైతే ధ్యానం పరిచయం అయ్యిందో, ఆ పరిచయం అయిన తర్వాత మా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా దెబ్బలాడుకోవడం మానేసి ధ్యానం అంటే ఆత్మ సంతృప్తి అనమాట అండి. ఆత్మ సంతృప్తి, ఆత్మ సంతృప్తి వల్ల, ధ్యానం వల్ల, అంటే ధ్యానం వల్ల మనకి అన్ని పాజిటివ్ ఎనర్జీసే వస్తాయండి. నేను చాలా వరకు నేను చెప్తూ ఉంటాను, మన ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నా ఎగ్జాంపుల్, నాకున్న ఎగ్జాంపుల్స్ కొన్ని చెప్తాను మీకు. నేను ఒకసారి చెప్పండి
ఇంకోటండి సార్, ఇంకో మాట అండి, మా కూతురు కన్నా చాలా దగ్గరగా ఉంటుందండి మా కోడలు.
సార్, నిజంగా చెప్తున్నానండి.
నిజమేనండి.
ఇప్పుడు కూతురు కన్నా కోడలు చాలా ఎక్కువగా ఉన్నారు అంటే మీరు చాలా అదృష్టవంతులండి. Because of, ఎందుకంటే అండి, ధ్యానము మిమ్మల్ని కోడలు చాలా దగ్గర చేసింది. కాబట్టి ధ్యాన జగత్తుని ప్రవేశపెట్టినటువంటి పత్రిజీకి ఒకసారి ఇక్కడ మనం అందరం చప్పట్లు కొట్టుకోవాలి. ఎందుకంటే ధ్యానం అన్నది not only Patriji గారండి, సాక్షాత్ మహాదేవుడే ధ్యానం చేసేవాడు, శ్రీరామచంద్ర ప్రభు ధ్యానం చేసేవారు. సృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా ధ్యానులే సార్, మహర్షులు కూడా. ఇప్పుడు ఒక అసురుడు, ఒక రాక్షసుడు కూడా ధ్యానం చేసి, రావణాసురుడు ధ్యానం చేసి శివుడి యొక్క సంకల్పాన్ని మహిమల్ని పొందాడు. ధ్యానం చేస్తే మీరు సాధించలేనిది ఏమంటూ లేదండి. 100% నేను చెప్తున్నాను. ఈ శివయ్య ఎదురుగుండా కూర్చొని, ఇక్కడ సముద్రుడికి వెనకాతల కూర్చొని, ఈ పందిరిలో, పచ్చని పందిరిలో కూర్చొని చెప్తున్నాను, ధ్యానం చేస్తే సాధించలేదంటూ ఏమీ లేదు. ఉదాహరణ నేను కూడానండి, ఈరోజు మీరు నా వయసు ఎంత అనుకుంటున్నారు? ఈరోజు నాకు 60 సంవత్సరాలు. 60 సంవత్సరాల్లో కూడా నేను ఇంత ఆనందంగా, ఇంత మహత్తరంగా, ఇంత సంతృప్తికరంగా ఉండడానికి కారణం నా దగ్గర అయ్యో డబ్బులు ఎక్కువ ఉన్నాయని కాదు, సుబ్బు దగ్గర లేవని ఇందాక అన్నారు ఆయన. సుబ్బు దగ్గర ఎక్కువ ఉన్నాయి, నా దగ్గర లేవు, నా దగ్గర ఉన్నాయని కాదండి. మనీ is not criteria అండి. మనీ కాదండి ఇక్కడ కావాల్సింది, ఆత్మ సంతృప్తి. మనకి కావాల్సింది ఏంటి? చాలు అనేటువంటి పదం ఎక్కడొస్తుంది? చాలు అనేటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందో అప్పుడే మనిషి చాలా ఆనందంగా ఉండగలడు. ఎక్కడ చాలు అని అనగలడండి? మీకు కడుపు నిండా భోజనం పెట్టినప్పుడు చాలు అని అనగలడు మనిషి, అక్కడ అనగలడు. ఇంకో దగ్గర ఆ బాగా నిద్ర వచ్చినప్పుడు, నిద్రపోయినప్పుడు ఈ రోజుకి నాకు చక్కని నిద్ర ఇచ్చావయ్యా చాలు అని అనగలడు మనిషి. ఇక్కడ చెప్పకూడదేమో కానీ ఒక స్త్రీతో సంభోగం చేసినప్పుడు చాలు అని సంతృప్తి పడగలడు మనిషి. ఇంకెక్కడ రాజీ పడ్డండి మనిషి. కానీ ధ్యానంలో మాత్రం 100% చాలు అనేటువంటి సంతృప్తి పడడానికి కారణం ఏంటంటే, మనం ఇష్టపూర్వకంగా చేయగలిగేటువంటి ఏదైతే పని ఉందో ఆ పని ద్వారా చాలు అనేటువంటి సంతృప్తిని పొందగలడు. అదే ధ్యానం యొక్క మహిమ.
దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ధ్యానులు కండి. ధ్యాన జగత్తుని ధ్యానం ద్వారా మనం ఎన్నో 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 విషయాలని మనం సేకరించవచ్చు. నిజంగా చెప్తున్నా, మీరు నమ్మండి నమ్మకండి, నేను ప్రత్యేకంగా ధ్యానంలో కూర్చోను. పడుకున్నప్పుడు మాత్రం నా ఇష్టదైవాన్ని, అంటే సపోజ్ మీతో మాట్లాడుతూ కూడా నేను ఏం చేస్తుంటానంటే స్వామిని రమిస్తూ ఉంటాను. నాకు ఇష్టమైన స్వామిని నేను రమిస్తూ ఉంటాను ఎప్పుడు కూడా. కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ, ఆఫీసులో కూర్చున్నప్పుడు కానీ, ఇంకో పని చేస్తున్నప్పుడు కానీ 24 గంటలు కూడా నేను స్వామి యొక్క ధ్యానాన్ని నేను అలా రమిస్తూనే ఉంటాను. ఆ రమించడం ద్వారా ఆయన దృష్టిలో మన 24 గంటలు మన మనసు ఎప్పుడు కూడా ఆయన ధ్యాసతోనే ఉంటుంది. ఎప్పుడైతే ఆయన ధ్యాసతో ఉంటామో, ఎప్పుడైతే ఆయన యొక్క పనిలో ఉంటామో, అప్పుడు ఆయన 24 గంటలు మనం సంరక్షిస్తూనే ఉంటాడు. అందుకే ధ్యానాన్ని మించింది ఇంకోటి లేదు. నా ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. నేను పడుకుంటానండి. పడుకున్నప్పుడు నేను రాత్రులు ఎక్కడ ఉంటానో తెలియదండి. 5 నిమిషాల్లో నిద్రలోకి వెళ్ళిపోతాను. నేను ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాను, విహారయాత్ర చేస్తుంటాను. నేను ఏ రోజు ఏ స్వామితో తిరుగుతానో తెలియదు, ఏ రోజు ఏ స్వామితో తిరుగుతానో నాకు తెలియదు. డీప్ స్లీప్ అండి, డీప్ స్లీప్. ఇది నా స్వానుభవం. ఇక్కడ నేను అబద్ధం చెప్పట్లా. ఎందుకు అంటే దాని ద్వారా మనం ఎంతో అనుభవాన్ని మనం పొందొచ్చు. నేను ఒకసారి అమర్నాథ్ యాత్రకి వెళ్ళాను సన్యాసరావు గారు. అమర్నాథ్ యాత్రకి వెళ్ళినప్పుడు వైష్ణోదేవి దేవాలయంకి నడిచైనా వెళ్ళాలి, గుర్రాల మీద వెళ్ళాలి, హెలికాప్టర్ మీదైనా వెళ్ళాలి. నేను వైష్ణోదేవి దేవాలయంకి వెళ్ళేటప్పుడు గుర్రం మీద వెళ్ళాము. బోరున వర్షం. నేను ఎక్కిన గుర్రం తాలూకా ఆ గుర్రం తోలేవాడు కొద్ది ముసలాయన. అందరి గుర్రాలు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి, నా గుర్రం కొంచెం స్లోగా వెళ్తుంది. నేను భయపడ్డా, నా గుర్రం ఏంటి చాలా స్లోగా వెళ్తుందని. నా గురించి వాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఆపారు. ఆపినప్పుడు కొద్దిసేపు కూర్చున్నాం, రెస్ట్ తీసుకున్నాం. ఎవరో ఒక సాధువు వచ్చారు, మాతో ఏదో మాట్లాడుతున్నారు. నాకు కొంచెం ఏంటంటే ఈ సాధువులు అంటే ఏదో జమ్మికలు చేస్తారేమో అని భయం కదా అని, ఈ సాధువు ఏదో జమ్మికలు చేస్తాడేమో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను నేను. ఆయన ఏదో చెప్తున్నాడు, ఏదో విభూతి ఇస్తున్నాడు, వద్దొద్దు మళ్ళీ ఈ విభూతులు ఇస్తే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది కదా, తీసుకోవద్దు అని చెప్పారు. చెప్తే మా వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ కూడా తీసుకోలే, వెళ్ళిపోయారు. మేము బయటకు వచ్చి గుర్రాలు ఎక్కే లోపల ఆ సాధువు వెళ్ళిపోయాడో తెలియదు, మాకు కనపడలా. అయితే విచిత్రమైన సంఘటన ఏంటంటే, మేము ఎవరెవరు అయితే అక్కడ కూర్చున్నామో వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా అమర్నాథ్ యాత్ర దర్శనం అయిందండి. అంటే అమర్నాథ్ యాత్ర వెళ్ళడానికి 2 రోడ్లు ఉన్నాయి, బాల్తారును ఇంకోటి అని చెప్పేసి 2 రోడ్లు. మేము వెళ్ళే రోడ్డు బ్లాక్ అయిపోయింది. మా కొంతమంది వెళ్ళే రోడ్డు 40 మందిలో 20 మంది దర్శనం అయింది, 20 మంది దర్శనం అవ్వలేదు, మాకు దర్శనం అవ్వాల.
దర్శనం అవ్వకపోతే నాకు ఏడుపు ఒకటేనండి మిగిలింది. స్వామి ఇంత దూరం తీసుకొచ్చావు, నాకు నువ్వు దర్శనం అవ్వలేదని నేను ఏడుస్తూ విపరీతంగా ఏడ్చేసి చాలా బాధపడిపోతా ఉంటే ఆ రోజు రాత్రి ఆయన అంటాడు వచ్చి, నేను నిన్న వచ్చి ప్రత్యక్షంగా కనిపిస్తే నన్ను అనుమానించావు నువ్వు, ఈ రోజేమో ఏడుస్తున్నావు, ఏం లాభం? నిన్న నన్ను అనుమానించుకుంటుంటే నీకు కూడా దర్శన భాగ్యం కలుగును కదా. అంటే శివుడి యొక్క మహిమలు అట్లాగే ఉంటాయి, ఆయన తాలూకా మహిమలు ఎప్పుడూ అట్లాగే ఉంటాయి. ఎందుకంటే స్వానుభవాలు చాలా చాలా ఎక్కువ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. అంటే విశ్వాసం చాలా ఇంపార్టెంట్ అండి. మనిషికి కావాల్సింది ఏంటంటే విశ్వాసం. అమ్మ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను చెప్పేది ఏంటంటే, విశ్వాసం మనల్ని ఎంతటి ఘనకార్యాన్నైనా చేయించగలదు. మనకి నమ్మకం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన ఎలక్ట్రీషియన్ గారు చెప్పారు. ఎలక్ట్రీషియన్ గారు ఇప్పుడే కాదండి, గుడి ఓపెనింగ్ రోజు మేము వచ్చినప్పుడు ఆయన భవానీ మాల్లో ఉన్నాడు. భవానీ మాల్లో ఉన్నప్పుడు అక్కడ స్నానానికి వచ్చాడు, మేము కూడా స్నానానికి వెళ్ళాం, ఈయన నేను స్నానానికి వెళ్ళాం. స్నానానికి వెళ్ళినప్పుడే చెప్పాడు ఆయన ఈ సంఘటన. నాకు ఆ రోజు గుర్తుంది. నేను అసలు ఎప్పుడు కూడా శివుణ్ణి నమ్మను, కానీ ఒక సంఘటన మాత్రం నన్ను ఇలాగా మనిషిని మార్చింది అని చెప్పేసి మీకు గుర్తుందో లేదో, ఆ స్వామి భవానీ మాల్లో ఉన్నారు. మీరు గుడి ఓపెనింగ్ రోజు మేము అక్కడికి వచ్చి స్నానం చేసిన రోజు మీరు చెప్పారు. నాకు ఆ రోజు ఈరోజు గుర్తున్నాయి, రెండు గుర్తున్నాయి. అంటే విశ్వాసం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. స్వామి ఏదో రూపంలో మనకి లీలలు ఇస్తూనే ఉంటారు. అంటే నీకు చెప్పదలిచేది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అమ్మలారా, ఏ కార్యానికైతే ఆయన శ్రీకారం చుట్టారో, ఏ కార్యం అయితే ఇక్కడ సంకల్పంతో చాలా చక్కగా చేయాలనుకుంటున్నారో ఆ కార్యానికి మీరందరూ కూడా మీ ఇంటి పక్క వాళ్ళని, మీ చుట్టాలని కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి, నేను చాలా ఆనందంగా ఈ జీవితాన్ని అనుభవిస్తున్నాను, మీరు కూడా ఇందులో భాగస్వాములు కండి అని మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ చేసి మీరు పొందేటువంటి ఆనందాన్ని వాళ్ళు కూడా పొందేటట్టుగా చేస్తే మీ జన్మ కూడా ధన్యమవుతుంది.